ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణంతో అసలే గిరాకీలు లేక ఇబ్బందులు పడుతున్న ఆటో డ్రైవర్లకు సిఎన్జీ గ్యాస్ కొరత మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా తయారైంది. సిఎన్జీ గ్యాస్ కొరతతో ఆటో డ్రైవర్లు పడుతున్న ఇబ్బందులపై ఫోకస్. గతంలో పెట్రోల్, డీజిల్ ఆటోలు ఉండేవి. కానీ ప్రస్తుతం సిఎన్జీ ఆటోల కొనుగోలు పెరిగింది. ఆటో షోరూం వారు సైతం సిఎన్జీ ఆటోల కొనుగోలును ప్రోత్సహించడంతో ధర ఎక్కువైనా మైలేజీ ఎక్కువ వస్తుందని కొనుగోలు చేశారు. గతంలో సిఎన్జీ ఆటోల కొనుగోలుకు ఆటో డ్రైవర్లు, ఓనర్లు ఇష్టపడేవారు కాదు. కానీ నల్గొండ సిఎన్జీ గ్యాస్ బంకు అందుబాటులోకి రావడం, మైలేజీని దృష్టిలో ఉంచుకొని సిఎన్జీ ఆటోలు కొనుగోలు చేశారు.
ఈరోజు నల్లగొండ పట్టణంలో బజాజ్ షోరూమ్ వాళ్ళు సిఎన్జి అని చెప్పని, గ్యాస్ బండ్లు అని చెప్పని విపరీతంగా తీసుకొచ్చి వాటికి వెల ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు వాటి ఖరీదు 3 లక్షల చిల్లర పెట్టి, ఈఎంఐ 3 లక్షల చిల్లర పెట్టి ఆటోలు సిఎన్జి అని చెప్పని తీసుకొచ్చారు నల్గొండ పట్టణంలో. మా ఆటో డ్రైవర్లు అందరూ ఆ సిఎన్జి ఆటోలు తీసుకున్నప్పటి నుంచి ఇంతవరకు గ్యాసు సరిగా సప్లై కాక చాలా తీవ్రమైన ఇబ్బందులు అవుతున్నాయి. గ్యాసు మధ్యలో ఆగిపోయినప్పుడు మా బండ్లు ఏడ పాడవుతున్నాయో అర్థం అవటం లేదు. ఎప్పుడు ఏ మెకానికల్ చూసినా సరే ఇక్కడ మెకానికల్ కొరత గిట్ట కొద్దిగా తక్కువ. ఆ మెకానికల్ రావడం గిట్ట చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ ఆగితే అక్కడ పోయి తీసుకొని పోవడం వల్ల మాకు చాలా భారం పడుతుంది. కాబట్టి ఇక్కడ సిఎన్జి గ్యాస్ అనేది మాకు సరైన రీతిలో సప్లై కావడం లేదు. అది మంచిగా బాగా సప్లై అయితే మాకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మాకు ఈ సిఎన్జి వల్ల గ్యాస్ దొరకక మేము కిరాయిలు చేసుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. దీనికి తోడు ఈఎంఐ కట్టుకోవాలి. ఈఎంఐ కట్టుకోవాలని చెప్పానంటే మాకు ఈ బండ్లు సరిగా నడవాలి, గ్యాస్ సరైన రీతిలో ఉండాలి. కానీ మాకు గ్యాస్ సరిగా అందుబాటులో లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఒక్కొక్క రోజు 2 రోజులు 3 రోజులు ఇట్లా బండ్లు బంద్ చేసుకొని కూర్చోవాల్సి వస్తుంది. దానికి తోడు ఈఎంఐ వాళ్ళు వచ్చి ఫోన్లు చేసి మాకు ఈఎంఐ కట్టాలి చేయాలని చెప్పంటే ఇటు ఇట్లా సంగతి అన్న అని చెప్పానంటే గిట్ట వాళ్ళు ఊరుకోవడం లేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే నల్గొండలో ఉన్నది ఒక CNG gas platform ఉన్నది ఒకటి. ఇక్కడ అయిపోతే మళ్ళీ 15 కిలోమీటర్ల దూరంలో తిప్పర్తి దగ్గర రాయనగూడెం అని ఉన్నది, రామలింగగూడెం, అక్కడికి పోవాలి, లేదా చిట్యాల దగ్గరికి పోవాలి. ఈ విధంగా మాకు భారం ఎక్కువ పడుతుంది. కాబట్టి నల్లగొండలో ఎట్టి పరిస్థితుల్లో గ్యాసు ప్లాట్ఫారం ఏర్పాటు చేయవలసిందిగా నేను నల్గొండ జిల్లా బీఆర్టీయూ ఆటో యూనియన్ అధ్యక్షులుగా నేను కోరుతూ ఉన్నాను.
సంవత్సరం పాటు బాగానే కొనసాగినా గత 3-4 నెలల నుండి నల్గొండలో సిఎన్జీ గ్యాస్ బంకులో నో స్టాక్ బోర్డు దర్శనమిస్తుండటంతో సిఎన్జీ ఆటో డ్రైవర్లకు కష్టాలు మొదలయ్యాయి.
నల్గొండ పట్టణంలో సిఎన్జి గ్యాస్ ఆటోలు తీసుకున్న డ్రైవర్లు మేము. ఒక బండి వచ్చి 2,85,000 బండి ఫైనాన్స్తోని 4 లక్షలు పడుతుంది. సరే, గ్యాస్ దొరుకుతుందన్న నమ్మకంతో మేము ఇలా బండ్లు తీసుకున్నాం. ఈరోజు ఏమవుతుంది, ఒకటే బంకు చేయబట్టికి గ్యాస్ అనేది సౌకర్యంగా దొరుకుతలేదు. గ్యాస్ కోసం మేము చిట్యాల పోవాల్సి వస్తుంది, లేకపోతే తిప్పర్తి, లేకపోతే నకిరేకల్ పోవాల్సి వస్తుంది. దానివల్ల ఇబ్బంది అవుతుంది మాకు. బండి ఫైనాన్స్లు ఆగిపోయినాయి. ఇప్పుడు ఇవాళకి 6 రోజులు మేము చిట్యాల పోయి గ్యాస్ కొట్టించుకోవటం, మాకు గ్యాస్ అందుబాటులో దొరుకుతలేదు. దయచేసి ఇంకోటి ఏదైనా గ్యాస్ బంకు లాంటిది ఏర్పాటు చేయడం, లేదో నల్గొండలకు ఆన్లైన్ అని ఇవ్వాలని కోరుకుంటున్నాం.
గ్యాస్ కోసం చిట్యాల, కట్టంగూరు, తిప్పర్తికి వెళ్లాల్సి వస్తుంది. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణంతో అసలే గిరాకీలు లేక ఇబ్బందులు పడుతున్న ఆటో డ్రైవర్లకు సిఎన్జి గ్యాస్ కొరత మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా తయారైంది. నల్గొండలో సిఎన్జి గ్యాస్ అందుబాటులోకి తీసుకువచ్చి తమ ఇబ్బందులను తొలగించాలని ఆటో డ్రైవర్లు, ఓనర్లు కోరుతున్నారు.
10 సంవత్సరాల నుంచి ఆటోలు తోలుతున్నాము. మరి కొత్తగా సిఎన్జి అనే ఒక కంపెనీ తీసుకొచ్చి మా కొత్త ఆటోలు తీసుకొచ్చి 3 లక్షలు పెట్టి కొనుక్కొని వాటికి వడ్డీలు కట్టి మిత్తులు కట్టి నడుపుకున్నాము. ఈరోజు గ్యాస్ బంకు లేనప్పుడు మేము ఇలా ఆటో తీసుకోపోదు. మేము మరి బంకు ఉందని నమ్మకంతో బండి తీసుకున్నాము. ఆ బంకు సరిగా సప్లై చేయలేక చాలా ఇబ్బంది పడుతుంది. ఇప్పటికే ఫ్రీ బస్ వల్ల కిరాలు అయితే లేవు. మళ్ళీ ఇంకోటి ఈ బంకు వల్ల కూడా దొరకక మా నాన్న ఇబ్బంది పడుతున్నాము. నెలనాడు ఈఎంఐ కట్టాలి, చాలా ఇంటికి కిరాయి కట్టేది ఉంటుంది, కరెంట్ బిల్లు కట్టేది ఉంటుంది. దొరకక మేము కట్టంగూరు పోయి ఒక కట్టంగూరు లేకుండా మళ్ళీ ఉట్టిగా ఒక లీటర్ పెట్రోల్ పోయి 100 రూపాయలు కాల్చుకుంటే మళ్ళీ 100 రూపాయలు అలా లేకుంటే 100 రూపాయలు 200 రూపాయలు కావాల్సి వస్తుంది. అదే నల్గొండ బంకు సరిగా సప్లై చేస్తే మాకు ఇబ్బంది ఉండదు. దయచేసి మరి ఈ బంకు అన్న కంటిన్యూ నడపండి, లేకుంటే కొత్త వేరే గ్యాస్ బంక్ అయినా పెట్టి మమ్మల్ని ఆటోలను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.
నల్గొండ గ్యాస్ బంక్ పెట్టిర్రు. బంకు వల్ల గ్యాస్ బండ్లు వస్తే గ్యాస్ బండ్లు తీసుకున్నాం. దానివల్ల మాకు కూడా కొద్దిగా డబ్బులు సేవ్ అవుతాయని మేము అనుకున్నాం. దానివల్ల ఆ గ్యాస్ సరిగా సప్లై చేస్తలేరు. చిట్యాల ఇటు తిరుపతి పోవాల్సి వస్తుంది. అక్కడ లేకుంటే మళ్ళీ రిటర్న్ రావాల్సి వస్తుంది. మళ్ళీ అక్కడ ఇక్కడ పోయిన భారం అవుతుంది. ఆ భారంతో మాకు ఇబ్బంది అవుతుంది. ఈఎంఐలు కట్టుకోవాలి, పిల్లల స్కూల్ ఫీజులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ చేసుకోవాలి. చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకని మాకు త్వరలో ఇంకో బంక్ వేసి ఏర్పాటు చేయగలిగితే గవర్నమెంట్ కూడా మేము సహకరిస్తాం, మాకు కూడా మంచిగా కూడా. ఈ ఫ్రీ బస్ వల్ల ఇంకా ఇబ్బంది పడుతున్నాం మేము, దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని మాకు ముందు ముందు తొందరలో మాకు ఏదో ఒక విధంగా ఉపాయం చేసి ఒక బంక్ వేపిస్తే మంచిగా ఉంటుందని మేము బండ్లు తీసుకున్నందుకు మంచిగానే ఉంది, మంచిగా చేస్తున్నాం. చాలా ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది వల్ల మాకు చాలా ఇటు అటు తిరగవలసి వస్తుంది. కాబట్టి మాకు కూడా సహకరిస్తాం గవర్నమెంట్ అయినా లేకపోతే పెట్టుకున్న బంకులలో ఏ బంకులైనా పెట్టినా మాకు ఇబ్బంది లేకుండా ఉంటే బాగుంటుందని మేము మనవి చేస్తున్నాం.